నమస్తే, this is Murthy from Tiruvannamalai, అరుణాచలం అండి. అరుణాచలం వచ్చాం దర్శనానికి. రాజగోపురానికి అభిముఖంగా నుంచున్నానండి, చూడండి. ఈరోజు ఈ అరుణాచల గోపుర శిఖరాన్ని, I mean ఈ కొండని చుట్టుముట్టాలని, I mean చుట్టూ ప్రదక్షిణ చేయాలనే ఉద్దేశంతో మేము యాక్చువల్గా చార్ధామ్ యాత్ర ముగించుకొని, అలా అక్షరధామ్ ముగించుకొని, అలా తిరుపతి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని ఈరోజు అరుణాచలం వచ్చాము. అరుణాచలం తెల్లవారుజాముడు కరెక్ట్గా 3:30 అవుతుంది. ఇప్పుడు దర్శనం అంటే ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. భగవంతుని దయవల్ల నిర్విఘ్నంగా కొనసాగాలని కోరుకుంటున్నాము. భగవంతుని యొక్క ఆశీస్సులు మాకు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నమః. టైంలో కొద్ది కరెక్షన్ ఏంటంటే యాక్చువల్గా టైము 2:30 అయిందండి, 3:30 కాదు. 2:30కు స్టార్ట్ చేసాం. ఎన్ని గంటలకు క్లోజ్ అవుద్దో చూద్దాం. 2:30 అయినా నగర వీధిలో అయితే హడావుడి హడావుడిగా ఉన్నాయి. ఈ నాలాగా తీర్థయాత్రలు యాత్రికులు చాలామంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. మార్గ మధ్యలో దేవుళ్ళు కనబడుతున్నారు కానీ ఈ తమిళంలో రాసున్న పేర్లు నాకు అయితే తెలుస్తలేదు. ఏదో ద్వారపాలకులు ఉన్నారు కాబట్టి విష్ణుమూర్తి ఆలయం అనుకుంటున్నాను నేను. ఇదిగోండి పక్కన అటు ఇటు ద్వారపాలకులు ఉన్నారు, మధ్యలో తమిళంలో ఉందండి బోర్డు. నాకు తమిళ తెలియదు. ప్రస్తుతం విష్ణుమూర్తిగా భావించి నమస్తే చేసుకుంటున్నాను. ఈ తమిళుడికి భాషాభిమానం ఉందని తెలుసు కానీ మరీ ఇంత అలా అనుకోలేదండి. ఎక్కడ కనీసం ఇంగ్లీష్ కూడా వాడతలేదు, అన్నిటి మీద తమిళ బోర్డులే. అంటే మధ్య మార్గంగా ఒక లాంగ్వేజ్ ఉండాలి కదండి, యూనివర్సల్ లాంగ్వేజ్. అంటే national language, international language English అన్నా నేషనల్ లాంగ్వేజ్ హిందీ ఉంది. అంటే తమిళ నాలంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ ఏదో ఒక చిన్న గుడి ఉంది. కొన్ని కొన్ని ఆలయాలు అయితే ఇంకా తీయలేదండి, మరి ఎర్లీ మార్నింగ్ కదా. బస్సులు మాత్రం టూరిస్ట్ బస్సులు బాగా నడుస్తున్నాయి రాత్రి అయినప్పటికీ. ఇదిగోండి ఇక్కడ సర్కిల్ వచ్చింది, వినాయకుడు గుడి అనుకుంటా. ఇగో గుడి మీద కూడా పేరు అయితే ఏం లేదు కానీ మన వినాయక స్వామి వారు కనపడుతున్నారు. మహాగణాధిపతి నమః. జయ వినాయక నమో నమః. ఇదిగోండి ఇదొక ఆలయం, ఇక్కడ తమిళలో ఉంది. దేవతామూర్తిలో ఏం కనపడడం లేదు. ముక్కోటి దేవతలారా నమో నమః. అంటే ఏ దేవుడో నాకు తెలుస్తలేదు కాబట్టి అలా స్తుతించాను, క్షమించండి. ఇదిగోండి తాకరకి తమిళ పోస్టర్ కూడా తమిళలోనే ఉంది. ఇదిగోనండి, అందుకనే తమిళనాడుని టెంపుల్ సిటీ అంటారట. ఎన్ని గుళ్ళు ఉన్నాయి చూడండి. సాతనూరు డామ్ అట, తరుక్కోవూరు ఏదో.
అంటే పౌర్ణమి నాడు మాత్రం ఈ వీధులన్నీ చాలా కోలాహలంగా ఉంటాయటండి. ప్రస్తుతానికి అయితే ప్రశాంతంగానే ఉన్నాయి. ఇక్కడ ఇండియన్ బ్యాంక్ ఉంది చూసారా, దీని మీద ఒక చిన్న ఇష్యూ చెప్తాను. ఇప్పుడు బ్యాంకులు విలీనం అయినప్పుడు కొన్ని కొన్ని బ్యాంకులని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. Andhra bank, union bank, corporation bank, ఈ మూడింటిని కలిపి యూనియన్ బ్యాంక్ కింద మార్చారు. ఏమంటే ఆంధ్ర పేరు మీద ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకోండి, ఒకే ఒక్క బ్యాంకు. అప్పట్లో గౌరవనీయులు కీర్తిశేషులు పట్టాభిరామ్ గారు ఆంధ్ర బ్యాంక్ పెట్టారు, దాన్ని నేషనలైజ్డ్ చేసి అది కంటిన్యూ అవుతుంది. కానీ నేషనలైజ్డ్ బ్యాంకులు అంటే కొన్ని కొన్ని అంటే పరిపాలనా సౌలభ్యం కోసం మరి ఇంకా దేనికో బ్యాంకులన్నీ కలిపారు. 2-3 బ్యాంకులు కలిపి ఒక బ్యాంకు లాగా. అలాగా ఆంధ్ర బ్యాంకు, కార్పొరేషన్ బ్యాంకు కలిపి యూనియన్ బ్యాంకులో సంలీనం చేశారు. కానీ ఆ టైంలో మన ప్రభుత్వం అంటే I mean Andhra Pradesh ప్రభుత్వం వారు కాస్త శ్రద్ధ చేసి ఉంటే, సెంట్రల్ గవర్నమెంట్ తోటి కాస్త ఒత్తిడి తెచ్చుంటే కనుక ఆంధ్ర బ్యాంకు కంటిన్యూ అయ్యేది. ఇప్పుడు అది కనుమరుగైపోయింది కదా, మీకు తెలియదే ఉంది. ఆంధ్ర బ్యాంక్ లేదు, అది ఆంధ్ర బ్యాంకు, కార్పొరేషన్ బ్యాంకు ఈ రెండు కలిపి యూనియన్ బ్యాంకులో విలీనం అయిపోయాయి. ఆ రకంగా ఆంధ్ర బ్యాంక్ కనుమరుగైపోయింది. అంటే మన ఏలికలు పాలికలు కొన్ని కొన్ని విషయాల్లో భాషాభిమానం చూపించుకోవాలి. ఆ రకంగా చెప్పాలంటే తమిళ చాలా గొప్ప వాళ్ళని అంటాను నేను. సర్లేండి, ఇది అప్రస్తుతం. హరహర మహాదేవ, నమో వెంకటేశ. ఏ సందర్భం వచ్చింది కదా చెప్పాను అంతే. గవర్నమెంట్ కాలేజ్ అండి ఇది, government Tiruvannamalai medical college hospital అట. చీకటిగా ఉంది కదా, కనబడడం లేదు. ఇప్పుడు ఈ టెంపుల్స్ దగ్గర మీరు గమనించారు లేదో, నాకు ఇప్పుడు చాలామంది సాధువులు కనపడ్డారు. కొంతమంది భిక్షాటన చేసుకుంటున్నారు, కొంతమంది రోడ్డు పక్కన ఉన్నారు. అంటే వీరు అంటే ఈ సాధువు అనగానే కొంచెం అంటే వాళ్ళ యొక్క చరిత్రలోకి వెళ్తే నిగూఢంగా ఆలోచిస్తే ఒక హృదయ విదారకమైన కథలు బయటకు వస్తూ ఉంటాయి. కొంతమంది సంసారం మీద విరక్తి కలిగి అంటే భవబంధాలను తెంచుకొని అంతా దైవంలో కలిసిపోవాలనుకున్న వాళ్ళు కొంతమంది, కొంతమంది బాధ్యతలను మోయలేక సేవ చచ్చి అంటే పరిస్థితులకు పోరాడలేక బరువు బాధ్యతలు మోయలేక పారిపోయిన వాళ్ళు కొంతమంది, కొంతమంది దైవజ్ఞానంలో కలిసిపోవాలనుకున్న వాళ్ళు కొంతమంది. అలాంటప్పుడు ఏ హిమాలయాలకు పోవాలా, వాళ్ళకి పెళ్ళిళ్ళే చేసుకోకూడదు. అటువంటి భావబంధాలు నిజంగా బరువు బాధ్యతలు మోయలేని సత్తా లేని వాళ్ళు మరి పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలకన్నా ఇలా వాళ్ళని వదిలేసి వాళ్ళని వీళ్ళ ఏదో మెడలో కాషాయం ధరించి వాళ్ళ సుఖాన్ని వాళ్ళని చూసుకోవడం అది ఎంతవరకు సమంజసం ఆ సర్వేశ్వరునికే తెలియాలి. అంతా ఓం నమః శివాయ. ఇటువంటి బోర్డు ఉంది, గమనించారు కదా. బెంగళూరు, సంగము, వెల్లూరు, కోలారు. ఇక్కడ టెంపుల్, ఇది ఒక వినాయకుడి గుడి. జై వినాయక. ఇక్కడ ఒక అమ్మవారు. మీరు చూసారా, దారి పొడున సాధువులే. ఇది ఒక వినాయకుడి గుడి అండి. అండి మార్గ మధ్యలో అగ్నిలింగం అటండి. అగ్నిలింగం ఒక రకమైన శివలింగం. ఇది కూడా శివాలయం అనుకోవాలి. చూడండి, అగ్నిలింగం అని ఉంది. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, నమో నమః. ఓం నమ శివాయ, నమో నమః. ఇదండి, ఇది ఒక అమ్మవారి ఆలయం. ఇక్కడ ఒక ఆలయం అండి. అంటే ఆలయ రూప నిర్మాణం కూడా కొంత డిఫరెంట్గా ఉంటుంది చూడండి. జై వినాయక. కుమారస్వామి కనబడుతున్నారు. ఇంకా ఈ టెంపుల్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయి, ఏదో చిన్న బోర్డు డాబాలా కనపడుతున్నాయి. ఇది ఒక టెంపుల్, ఏదో బోర్డు ఉంది కానీ కనపడడం లేదండి లైటింగ్. అగ్నిలింగం, యమలింగం, వాయులింగం అలా దారిలో చాలా లింగాలు ఉన్నాయండి. అన్నీ శివాలయాలే, కాకపోతే ఒక్కొక్కటి ఒక్కో ప్రాశస్త్యం ఉండటం మనకు తెలీదు. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఇదిగోండి యమలింగం ఆలయంలో కలుపుతుంది.
ఒక క్రాస్ రోడ్డు, రోడ్డు దాటాలి. వాల్మూరి వినాయకర్ టెంపుల్ లోపలకు ఉందండి ఏదో టెంపుల్. చూడండి, దూర్వాస మహర్షి పేరు మీద కూడా ఆలయం కట్టారండి ఇక్కడ. దూర్వాసుడు అనగానే ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ మనకి, కోపం కలిగిన వ్యక్తి కానీ మహాపండితుడు. కానీ ఈ సందర్భంలో కూడా చెప్పొచ్చండి, కోపంగా ఉన్న వాళ్ళు ఎప్పుడు సిన్సియర్గా ఉంటారట. మీకు తెలియదే ఉంది. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. జై హింద్, నమస్తే.